Hello friends, welcome to my channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ లాగా వస్తాయి. ఇక ఇప్పుడు నల్ల ద్రాక్ష తినడంతో కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. నల్ల ద్రాక్ష తినడం ద్వారా సి విటమిన్ పుష్కలంగా లభిస్తుంది. అలాగే నల్ల ద్రాక్ష తినడంతో మలబద్ధకాన్ని నివారిస్తుంది, గుండెకు మేలు చేస్తుంది. నల్ల ద్రాక్ష యాసిడిటీని కూడా తగ్గిస్తుంది. జుట్టు సమస్యలను అన్నిటినీ కూడా నివారిస్తుంది నల్ల ద్రాక్ష. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. మెటబాలిజం రేటు పెంచుతుంది. చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. హై బీపీని అదుపులో ఉంచుతుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, నల్ల ద్రాక్ష తినడం ద్వారా ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. కాబట్టి ప్రతి ఒక్కరూ నల్ల ద్రాక్ష తినడం అలవాటు చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.